పొగలపూరు గ్రామంలో ఒకట అతి బ్రహ్మాండమైన జాతర జరుగుతుంది. ఆదివారం దాకా ఉంటుంది ఇది. రాను రాను దినదినము రెండేళ్ళకొక్కసారి అమ్మవారికి ఎవరు ఏది మొక్కుకున్నా ఆ తల్లి దయగల తల్లి కాబట్టి అందరి కష్టాలను కళ్ళ చూస్తూ తన భక్తులను తానే రప్పించుకున్న శక్తి ఆ తల్లికి ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆ సమ్మక్క సారలమ్మ మీకు మొక్కుత వరమిచ్చే దేవత కావాలి. ముఖ్యంగా గుడి కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. వారికి ఆ తల్లి ఎలవేళ తోడై ఉండని తక్కువ పెట్టిన సౌండ్ వాళ్ళు తక్కువ పెట్టిన సౌండ్ ఆరు అన్న తక్కువ పెట్టదు అన్నకి తాగి కూకుంది రాని తాగి సౌండ్ కమ్మి పెట్టింది.
ఇగో అన్నకి ఇట్లా పెడుతున్నారు.
వారికి ఆ తల్లి ఎలవేళల తోడై ఉండాలి. ముఖ్యంగా ఇన్ని లైట్లు ఒక్క 350 లైటింగ్ చేసిండు. గడ్డం ఆ బాక్సులకు అడ్డం ఉండకూడదు, నాన్న ఏమనుకోకూడదు, దానికి అది బియ్యం సౌండ్ వస్తుంది. 350 లైటింగ్ చేసి అతి బ్రహ్మాండమైన డెకరేషన్ చేస్తున్నారు మన నరేషు సాయి. వారి మళ్ళీ పైసలు తీసుకోకుండా చేస్తున్నాడు కాబట్టి ఆ తల్లి ఎల్లవేళల వారి కుటుంబానికి తోడై ఉండాలి. వాళ్ళ తల్లిదండ్రి గడ్డం సత్యానందం నిర్మలవ్వ గారు, వారి దంపతుల కడుపులో పుట్టిన నరేషు సాయి, వారికి ఆ తల్లి ఎల్లవేళల తోడై ఉండాలి. ఈ కథ పైసలు చూత పాపం ఆయననే పెట్టుకుంటున్నాడు. అట్నే సర్పంచి నరసయ్య గౌడు వారికి ఆ తల్లి ఎల్లవేళల తోడై ఉండని, ఎంపీటీసీ రాజిరెడ్డి గారికి, ఉప సర్పంచ్ మరిగౌడు గారికి, అట్నే ఆ గుడికి చుట్టూ ఆ పైపు లైన్ వేసిన బుల్లి రామ్మోహన్ గారికి ఆ తల్లి ఎలవేళల తోడై ఉండని, ఇక్కడ ఇక మా తమ్ముడు kothasanthosh అచ్చదాకా పట్టుబడతాడు. వేరే కథ పోవాలి మేము ఇవాళ. అటు బంద్ చేపించి తీసుకుని వచ్చిండు. అక్కడ రెడ్డిపేటలో ఎల్లమ్మ కథ అయిపోయి డైరెక్ట్ ఈడికి వచ్చినాం. మీ అందరికీ ఆ తల్లి మొక్కుత వరమిచ్చే దేవత కావాలి. ఒక్కసారి సమ్మక్క సారక్కంటే అందరూ చేయనుంది.
నోరున్నోళ్ళు అందరూ అనుర్రి.
గట్టిన కొందరు సిగ్గుపడి అన్నారు.
అమ్మ సమ్మక్క సారలమ్మ దేవికి
సగం మంది అంటలేరు నా సౌతులు.
అందరు అనుంది. ఎవరంటున్నారో ఎవరంటలేరో ఆ తల్లికి తెలియదా అల్లా? ఒక్కవేళ అనకపోతిరా అన్నోళ్ళ రోగాలన్నీ అననుల చుట్టుకుంటాయి.
ఏమైంది? పొడిగోకులు వస్తారు దేవతలు కావాలి.
అందరు అనాలే. ఆ గుళ్ళున్న తల్లి గద్దె మీద ఉన్న తల్లి ఆనందపడాలే. సమ్మక్క దేవికి, సారలక్క దేవికి, వాళ్ళ కొడుకు సంపన్నాకి, వాళ్ళ భర్త మౌలికిత మహారాజుకి ఏ అందరు అన్నారా? అందరన్నారు. వేములవాడ రాజన్నాకి, కొండగట్టు అంజన్నాకి, రేణుక ఎల్లమ్మకి ఏ అందరన్నారు. బాంచారు అందరు సూపర్ అన్నారు. ఇలా నల్లపోచమ్మ కథనాట. అరే సంతు నల్లపోచమ్మనేనా?
నా తల్లికే కాదు నాయనా, నీ నాలిక గుంజి ఎట్లా అక్షరాలు రాస్తున్నో ఇసపు నోరొల్లు ఎవరన్నా కొత్తగా పాతగా మంత్రాలు నేర్చుకొని పోషమ్మ గుడి ముంగడికచ్చి తెల్లేరు పట్టుకచ్చి నల్లేరు పట్టుకచ్చి అక్కడ పట్టు వరిసి పట్టు మీద 5 రకాల ఆవాలు అల్లుకుంటా పొగేసుకుంటా ఆదివారం అమాస నాడు మా యొక్క మరి అటువంటి ఆవాలు అల్లుకుంటా నన్ను మంటలు లేపుతారు నాయన. పుట్టు పరివాత పట్టు మీద దుంకుకుంటా
ఆడోళ్ళు బర్వతలు మొగోళ్ళు బర్వతలేనా?
నేర్చుకున్నాడు దుంకుతాను.
ఇది మంచిగుందిరు. ఎవరు ఎట్లా పాడవుతారు? ఆడోళ్ళు బర్వతలు మొగోళ్ళు బర్వతలు.
అట్లయితేనే వారదే అట, లేకపోతే వారే అట.
మంత్రాలు నీ మంత్రం
అట్లా మంత్రాలు గిట్ల ఎవరన్నా నేర్చుకొని వచ్చిర్రు అనుకో, ఆ ఈసపు నోరును అణిగించేటందుకు ఎవరన్నా కొత్తగా నూతన వధువరులకు నన్ను ఘనంగా లగ్గము చేసినాక మరి ఎవరికైనా పెళ్ళైనా ఏ పేరంటమైనా ఏ చిన్న పండుగైనా నా గుళ్ళు గోపురాలకు వచ్చి టెంకాయ కొట్టి నాకు మొక్కులు ఎల్లిచ్చేది ఉంటుంది. రానున్న కాలములా ఎవరు ఏ పండుగ చేసినా మరి కొత్తగా బట్టలు గిట్ల పెట్టిర్రు అనుకో, పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల వచ్చి పోషమ్మ కాడికి వచ్చి బట్టలు చూయించుకొని పోయే వంతు ఉంటది. వాళ్ళు గిట్ల ఒకవేళ చూయించుకొని గిట్ల పోయిర్రు అనుకో, ఎవరన్నా ఇసపు నోరెళ్ళు తలవాల బియ్యంలా మంత్రించి తీసుకత్తరు. అందరిని పిలిచినట్టు వాళ్ళని పిలుస్తాం. వాళ్ళు ఇసపు రోలు తెలిసిన పిలువక తప్పది, లేదంటే కులం బంధు పెట్టిరని మన మీద ఉల్టా పంచాది పెడతారు.
అది
వాళ్ళని పిలిచినామనుకో ఆ మంత్రిచ్చిన బియ్యం తీసుకొచ్చి ఏర్పడకుండా 3 సార్లు ఉప్పు అని ఆయన పిల్ల పిల్లగా మీద చల్లుతారు. ఇక పోరగాళ్ళు ఇద్దరికి చిట్రం పొట్రం చిట్రం పొట్రం పొయ్యిలు పోసుకున్నట్టు 6 నెలలు కాదు 3 నెలలు కాదు ఎన్నొద్దులున్నా ఈడవాపే అవుతారు. కానీ వాళ్ళు కలిసి ఉండరు. ఓ నాటికి వాళ్ళు పోయేటోళ్ళు పోతారు. ఈయనకో పిల్లం దొరుకుతుంది, దానికో మొగడు దొరుకుతారు. పుట్టిన పోరగాళ్ళు ఆగమవుతారు. నా బతుకు లెక్క వాళ్ళ బతుకు కావద్దు, అందరినీ కాపాడుకుంటూ ఉంటే ఎవరన్నా వచ్చి మంత్రి ఇచ్చిన బియ్యం తల్లిన గాని నాకు చూపించిన బట్టలు వాళ్ళ పెయ్యి మీద ఉంటే లగ్గం పోరు మీద వాళ్ళ కరికాలకు ముళ్ళు నాటనియ్యా. ఇలా నాలిక గుంజుతున్న నీ నాలిక మీదనే అవన్నీ మంటలు మంటాలే. అవన్నీ నీకే, నా అమ్మకొక్కదానికి కాదు, భూమి మీద జరిగేటి మొత్తం వస్తుంది నీకే మంటలు మండితే నాలిక మీద.
ఇది పద్ధతేనా?
పద్ధతే అంటే ఇది పద్ధత.
నువ్వు ఎట్లా ఇది వరదాకా ఎంత
మరి మామని ఇబ్బంది పెట్టడు
రోగముల కట్టే నొప్పొగలకు లేసుడా.
కాదా? గాచారం మంచిగా లేదని మనోళ్ళ దగ్గరికి, వెనక ఊసుల దగ్గరికి, మనోళ్ళ దగ్గరికి అయినా అనుకో చింపి పెట్టి నీది నీకు మంచిగా చేస్తారు. కానీ వాళ్ళ బాధలు వాళ్ళకెరక కాదా? అవ్వ దించి బొక్సుడు అనగానే ఎంత అనుకుంటున్నావు? వాళ్ళందరూ వచ్చి నా దగ్గరికి వచ్చి నాతో మొర పెట్టుకుంటే నా దాయి తమ్ముడు నేను కాపాడుకోవద్దా? పోతలింగని గెట్టాలి పొలి ఎంతమందిని చదువుకోవాలి నేను?
వీళ్ళందరూ చేయంగానే నేను నిలబడే గట్ట.
మరే అన్నీ నీకే మంట.
అయితే నీ అక్షరాలు నా నాలిక మీద ఉన్నన్ని రోజులు నేను ఏ తప్పు చేసినా ఇక మంటనే.
నీకు మంట, పోతలింగానికి కడుపు నిండా పంట. నేను చూసుకుంటా అక్కడనే ఉంటా. బస్ బిందాస్.
నీకు మంట,
పోతలింగడికి పంట,
నీకు మంట.
నీకు మంట, నేను చూసుకుంటుంటా.
నాకు మంట.
పోతలింగన్న కాడ కోడి పిల్లను పోయారా?
ఇప్పుడు మళ్ళా లగ్గం చేసుకున్న నాడు నేను చూపించుడంటావు అట్లా నీకు.
చూపించాలి, చూపించలేవు అనుకో
పోసా కొబ్బరికాయ పోతలు కనుక
కాదా?
నేను తాత నువ్వు లగ్గం చేసుకున్న చూపించా మళ్ళా.
అయ్యే లవ్ మ్యారేజ్.
కడుపు నిండా.
మెల్లగా మెల్లగా నాన్న. గప్పుడు చూడవయ్యా, ఒక్కవేళ పార్వతమ్మ బయటకు వచ్చిన నా మానం పోతుందా అని నాలుక కూడా బయట పెట్టరా రమో రామా. అయ్యో దండి మానగా దంగమయ్యరో రమో రామా. అయ్యో రమ రామ
రామ రామ
నాలుక కూడా బయట పెట్టరా, నాలుక మీద ఆదిశక్తిరా బీదక్షరములు రాస్తా ఉన్నదో, బీదక్షరములు రాస్తా ఉన్నదో అతిశయంగా ఆదిశక్తి రాకప్పుడు చూడు, బీదక్షరములు రాసినాకప్పుడు చూడు బిడ్డకు దండం పెట్టినాడే. అయ్యో పుట్టు పుట్టు రా పుట్టు వన్నడో ఆ పగంతా లింగమాయిరా తల్లి వరి చేతులు ఆ పుట్టబట్టరో పార్వతొక్కరా పూజలాటరా. అయ్యో పూజలు కూడా అయిపోయారా, గడ్డి వాళ్ళగా దంగమయ్యరా. అయ్యో గుళ్ళ బయటికి వస్తా ఉన్నాడు, తల్లిని కన్నుల చూస్తా ఉన్నాడు, ఏమన మాటాలంట ఉన్నాడు.
అయినా అమ్మా, పూజలు పురస్కారాలు అయిపోయినాయా?
తండ్రి మొత్తం పూజలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అన్ని రకాలు చేసినవా?
అవును చేసిన.
అభిషేకం చేసినవా? నీ మీద మన్నువాగా భర్తకు తెలవకుండా తీసుకుంటుంది సంతానం.
ఇవన్నీ అడిగితే పూజలు అయినా అడిగితే మళ్ళీ గట మారుతున్నావు. సంతానం ఏది?
తయారు చేసిన ఇవాళ నాకు అదే పని మీద ఉన్నా నేను.
బిడ్డ ఫలం ఇయ్యవా? అంతేనా? మరి ఇవి కదా పోతా.
నీ భర్తకు తెలవకుంటే ఎట్లాగంటావమ్మా?
అయ్యో ఇక్కడ పురుగు ముట్టం పుష్పం కప్ప ముట్టం కవుతుంది చెడులేని పత్రి నాకు దొరుకుతుంది కదా.
ఏంటి అవి తెలుసా?
నువ్వే అంటివి ఇక్కడ అన్ని ఉన్నాయి అంటివి.
ఉన్నాయన్నా కానీ అవి అర్థం తెలుసా అంటున్నా.
నేను అవి చూడలే, నువ్వు చెప్తే కదా నాకు కొంచెం పోయేది. అక్కడ తీసుకుపోయి నా భర్త నవకోటి లింగాలకు పూజలు కట్టి నువ్వు 1,00,000 మంది కొడుకులను 800 మంది ఆడపిల్లలను తీసుకొని ఆ కొడుకులతో ఆ బిడ్డలతో నువ్వు ఇచ్చిన బలాన్ని ఏర్పడకుండా కంట నా భర్తకు ఏర్పడకుండా.
ఈ మొగోనికి మండదా అన్న?
ఏడా ఏడమండుతుంది?
నా పెళ్ళవని నాకు తెలుసు, నా మొగడని దానికి తెలియదు.
మరి అట్లా అంటుండు కదా, ఎవరి భార్య నాలుగు మోసం చేయొచ్చా? మీరు మీకు అడగత్తలేదా? చేసుకున్న పెళ్ళానికి ఇట్లా మోసం చేయొచ్చా? మీకు అడగత్తలేదా?
మరి నా స్థానంలో ఇంకొకడు ఉంటాడు, ఊకుంటానా?
ఎవరు కదా మోసం చేసేది ఎవరు ఇప్పుడు ఇంట్లో?
ఇటు పెట్టి మొగల తప్పు. ఇక
ఒరువురు మనసుకోటి
ఇప్పటిదాకా అన్నాం.
ఏదైనా పంచాయతీ అయినాడు మీరు అందరు వచ్చేటట్టే ఉన్నారు.
అక్కడే ఒక్కళ్ళకి ఫోన్ చేస్తే ఒకళ్ళ పట్టు ఒకళ్ళ పట్టు వదన ఉంటుంది. ఇక ఫోన్
ఈ గ్రూపులందరినీ ఏర్పించుకో. ఇక వాట్సాప్లో పెడితే అయిపోయా.
అంతే.
ఫీలింగ్ బస్ అయినే, ఫీలింగ్ బస్ అయినే.
అగో వైద్యుల నుంచి వస్తున్నట్టు ఇల్లు
మీరే బస్సా? ఆధార్ కార్డు ఎంకులు ఆడత దొరకకపోవు నేను రోజులు ఎదురుంగానే, ఇప్పుడు ఎదురుంగానే అర్థం కానే ఉంటది. ఏమన్నా భయ్య పోడనర్రా పీకురందా?
రా
మరి మరి అనబట్టే గిట్లా
ఎప్పుడు పార్వతమ్మ చూడు, నా భర్తకు తెలవకుంటే నేను సంతానం తీసుకుంటానయ్యా. 1,00,000 మంది కొడుకుల 125 మంది బిడ్డల ఈ బిడ్డని నేర్పడకుంటగంట గంతమందిలో ఈ బిడ్డని ఏర్పడి అయ్యడే బ్రాహ్మణో, నాకు ఫలమీవని అడుగుతున్నదా?
చీడలేని పత్రి పురుగు ముట్టని పువ్వులు, కప్పల ముట్టని నీళ్ళంటే కప్పల ముట్టని జలములే కొబ్బరికాయల నీళ్లు అంటారు. పురుగు ముట్టని పుష్పాన్ని రెండు రకాలంటారు. పారిజాతం పువ్వులు పురుగులు ముట్టాయి, కొబ్బరికాయలు ముడతారు ఇంకొక పువ్వు దాని పేరు అంటారు. చీడలేని పత్రిని గుగ్గిలమై సత్యమంటారు. అవి మూడు పట్టుకొని ఇక నేను పోత తండ్రి నాకు పొలం ఓడిగట్టమన్నదమ్మా. అగో తండ్రి వారసంగం అయ్యా ఓ నాయనో, పొలం ఓడిగట్టినాడు ఆ తల్లికి. నేను పోతా ఉన్నాను అయ్యా బ్రాహ్మణయ్యో, సెలవులు అన్నది రా తల్లిరా. గప్పుడు చూడు లోకాల శంకరుడు పార్వతమ్మ పోతుండే చూస్తున్నాడు. తెలవారు మంటాలే మంటలు మండేరా, ఏడ బొబ్బాలు లేపలు పట్టెనురా, అరే గాన గాన తల్లు పెట్టేరా. ఏ నూటికి మంత్రము నూడిగా పాడు, అయ్య పాటికి మంత్రము పదమీద పాడు. ఏమిటే పార్వతమ్మ ఎంత మోసం చేసిపోతున్నావు, పొలం తీసుకొని పోతున్నావా? నా భర్తకు తెలవకుండా ఏర్పడకుండా కంటానంటవా? పెరుగుతున్న ఆడవీళ్లకు కడుపుల పిండం పడంగానే కడుపు పెరుగుతుంది. నువ్వు తొందరగా పోవద్దంటే అగ నువ్వయ్యే తొవ్వల్లా ఓ బామో, తొవ్వ కరువై తొవ్వాలే, అగ శంకరు ఎత్త ఉండు నాయనో. ఎండికొండ కైలాసం తొవ్వలే నీకు దొరకద్దు, తొవ్వ కరువై తొవ్వలు పుట్టాలి, ఎటువైన మలకక్కడికి రావాలి. ఎండికొండ కైలాసం వేటలకు ఏ కులకుల్లోల కొట్ట వెలగాలి. తొవ్వ కరువై తొవ్వలు చేసిండు. ఇత్తి మర్తి అక్కడిని ఇత్తి మర్తినని మటన మాయమండే ఆ శంకరుండు.
శంకరుడు నేను విచ్చినా మరిచినా చెప్పి ఎందుకుండగా ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు. పార్వతమ్మ అనుకున్నది, నాకు పురుగు ముట్టని పుష్పం దొరికింది, కప్పముట్టని గౌతం దొరికింది, చెడులేని పత్రం దొరికింది, అవిటితో పాటు నాకు అయిన సంతాన ఫలం దొరికింది.
అరే రే ఆ ఆ ఆ
నా భర్త వేదిక ఈ నవకోటి లింగాల పూజలు చేసి 1,000 మంది కొడుకులను 125 మంది బిడ్డలను గంట చెప్పి సంబరపడకుండా సంతోషపడకుండా పిల్లల మీద పీర్తి కొద్దీ బాలల మీద బొమ్మ కొద్దీ అవు బయలుదేరి వస్తున్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ ఆ
అరే రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ
రామ రామ రామ రామ ఎయ్యి ఎయ్యి.
రామ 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 తల్లి పోతే ఉంటే కాదు ఓ దేవుడా,
తల్లి పోతే ఉంటే కాదు ఓ దేవుడా.
తల్లి వెళ్ళి ఎప్పుడు పోతున్నది ఎవలారా? తొవ్వకు 60 తొవ్వలు చేసిండు కాబట్టి ఎండి కొండ తొవ్వలు దొరుకుతలేవునమ్మా. తొవ్వకు 60 తొవ్వలు చేస్తుంటే వెలిగని ఎవరాలు ఈ తొవ్వంటే పోతున్నది, మళ్ళా గాడికి వస్తున్నది. అట్లా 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 60 తొవ్వలు తిరుగుతున్నది. అట్లా కొన్ని రోజుల పొద్దు అవుతుంది. ఎవరా దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 8 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల గడుతున్నది. తల్లికి ఏ కూల గుల్ల ఓలే ఓ దేవుడా, గర్భం పెరగబట్టే ఎవరారా ఏ కుల గుల్లోల గర్భం ఏర్పడుతున్నది. కన్న తల్లికి చూడండి, ఇంతింత ఇంతింత ఒక్కేసి గడియల్ల ఒక నెల్లు కోరుతున్నది, రెండేసి గడియల్ల 2 మంది కోరుతుంది, మూడేసి గడియల్ల ముద్ద పిండమవుతున్నది. ఆ తల్లికి వెనకనే భర్తంత రూపైతుంది, ఎవరాల బాలంత సాయ కొడుతున్నది. అట్లా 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 6 నెలల గర్భవాసి అవుతున్నది. ఏ కుల గుల్లోల గర్భం ఏర్పడుతున్నది. గడియల మీద ఎప్పుడు గర్భం పెరుగుతున్నదో అట్లా వారు నల్ల పొద్దు ఎవరగల్ల వారు నల్ల గర్భవాసి ఎవరగల్ల గానాడు వెలుగని ఎండి కొండ తొవ్వలు దొరుకుతున్నాయి. ఆ తల్లి వెలుగని గర్భాన్ని చూసుకుని సంబరపడుతున్నది. నా భర్త వేటికేనంక కొడుతుడో తిడుతుడో అన్నా ఆ భయం లేదు ఆ తల్లికి. పిల్లల మీది పీర్తి కొద్దీ, బాలల మీది బొమ్మ కొద్దీ నాకు సంతాన బలం దొరికింది, ఇంకా లేని మందిని గంట అని భర్త ఉన్న వేటికి బయలుదేరి వస్తున్నదే. అమ్మో అరే డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మారలేదే గజ్జల్ల నాగులో,
అడీలు అడీలు
డీలు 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 డీలమ్మ నాగులో
గల్లు మానలేదే గజ్జల్ల నాగులు.
నాగులో. బాలబోతనమ్మ డీలమ్మ నాగులో,
డీలమ్మ నాగులో.
కన్నతల్లి చూడు ఎవరాల సంబరపడుకుంటా సంతోషపడుకుంటా. అరే ఎండి కొండ తవ్వలు అమ్మ నాగులో, తల్లి కన్న దొరికేది అమ్మ నాగులో. ఎండి కొండ తవ్వలు అమ్మ నాగులో, తల్లి కన్న దొరికేది అమ్మ నాగులో. కన్న తల్లి చూడండి ఎవరారా సంబరపడకుండా సంతోషపడకుండా కానీ ఈ ఎండి కొండల కత్తున్నదే అమ్మా. భర్త వేడికి ఉరికత్తున్నది. చేసుకున్న భర్త వేడికి ఉరికత్తి ఎవలాలా భర్త పాదాల కాడ కూసుండి నాదా, నువ్వు కోరుకున్నట్టు పురుగు ముట్టిన పుష్పం కప్ప ముట్టిన గౌతము లేని పత్రి పట్టుకొని వచ్చిన నీ నవకోటి లింగాల పూజలు కట్టినట్టు ఉంటే పూజలకు వెనక సెలవు పెట్టినట్టు ఉంటున్నాదా, నేను పూజలు కడతనే ఓనాదో, పూజలు కడతనే ఓనాదా.
కోటి వేల మంది కాదు అనాలా, సానూరు మంది అనాలా, నేను బిడ్డల కంటనే అనాలా. కోటి వేల మంది కొడుకులు తీసుకుంటున్నాదా, సవనూరు మంది బిడ్డలు నేను కంటునయ్యా. నాకు పూజలాకు సెలవు పెట్టు అనాలో, పూజలాకు సెలవు పెట్టే అనాలా.
అమ్మవారు పార్వతి కలకల కల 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 కలకాకి శోకము తీసుకుంటా, పిట్ట శోకము తీసుకుంటా, తొవ్వ కరువై తొవ్వలు ఏనాడు కాటగలిసి తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తున్నది.
ఎవరైనా సమ్మక్క
ఆకలైతున్నది అవ్వా, దూపలైతున్నాయే అవ్వా, వద్దుల్ల నీళ్లు మద్దుల్ల నీళ్లు నక్క పశువు కింది వృక్షాల కింది నీళ్లు ఎత్తుక తాగుకుంటా, ఆకలైతే అట్టాకు దూపైతే పచ్చాకు నెల్లి కూర నెపమెల్ల తీసుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏడ్చుకుంటా వస్తున్నది. రాంగ రాంగ తుదగత్తే అవ్వలాలా ఆ యొక్క ఎండికొండ కైలాస నగరం తొవలు దొరికిన 6 నెలల గర్భవాత అయ్యింది. 6 గడియల గర్భం పెట్టుకొని కైలాస నగరం ఏనాడు రానవచ్చిందో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కొలువు తీరి కూర్చున్నారు. అచ్చేటి భార్యను శంకరుడు చూసినాడు రా. అచ్చేటి భార్యను శంకరుడు చూసినాడు రా. అయ్యయ్యోనే తమ్ముడా, ఓ తమ్ములారా, ఎవర్రా గట్ల చెల్లెవర్రా?
ఏ అన్నయ్య, వదినే ఉన్నట్టుంది.
వదిలే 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 వదిలే
సెలవు పెటువంటి మళ్ళీ
ఎందుకన్నా నచ్చపెడతారా ఇదో ఎవరు?
నచ్చలేదు.
మన వదిననే.
అదేనా
వదిలే రూపాయి ఏర్పడతలేదా?
అది
చిన్న?
ఏ పెద్దదిలే, చిన్న ఇంకా చిన్నదిలే.
నేను చిన్నదంటే నువ్వు చిన్నదంటావు బలపారా?